Hello friends, welcome back to my channel. మా మా ఇంటి దగ్గర రోజ్ చెట్టు ఉందండి. మా పాప రోజ్ పూలు కోస్తుంది. చూడండి ఫ్రెండ్స్, కలర్ ఏ విధంగా ఉందో చూస్తున్నారు కదా. మీ మీకు కూడా ఈ కలర్ కావాలా ఫ్రెండ్స్? కలర్ కావాలంటే నా దగ్గరున్న నర్సరీకి వెళ్ళి ఇలాంటి కలర్ తీసుకొచ్చుకోండి ఫ్రెండ్స్. మొక్క వచ్చేసి మనకు ఫిఫ్టీ రూపీసే పడింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చింది మొక్క, ఫ్లవర్లు మొక్క మంచి కలర్ ఉంది ఫ్రెండ్స్. బాగా పింక్ పింకిష్గా ఉంది. చూస్తున్నారు కదా ఎంత బాగుంది. ఫ్లవర్స్ అనేవి నిండగా పూసేసాయి ఫ్రెండ్స్. మొగ్గలు కూడా చాలా వచ్చేసాయి. మా పాప ఈరోజు రోజ్ పూలు కోస్తా మమ్మీ నేను అని చెప్పింది. సరేలే అని కోసేసుకో అని చెప్పాను. చూడండి ఈ విధంగా కోసి మీకు చూపిస్తుంది ఒక్కొక్కటిగా. చూస్తున్నారు కదా, బాగా పింక్ కలర్లో ఉంది, ఇంకొకటి ఆరెంజ్ కలర్లో ఉంది. చూస్తున్నారు కదా, అది కూడా కోసేస్తుంది. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్కి మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.